మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మే నెలలోని tarot కార్డ్స్ ప్రకారం పన్నెండు రాసుల వరకు ఎలా ఉంటుంది మేడం?
ముందు పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూసే ముందు మే ఓవరాల్గా ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం.
హ్మ్.
ఓవరాల్గా అందరికీ ఎట్లా ఉంటుంది అంటే మన వాతావరణం ప్రకారం కానివ్వండి, ఇట్లా దీని ప్రకారం ఎట్లా ఉందో మనం ఒక చిన్న ప్రెడిక్షన్ తోటి చూసి దాని తర్వాత ఇండివిజువల్గా రాశి ప్రకారం ఎట్లా ఉందో చూసుకోవచ్చు. Okay, May month women power చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట.
హ్మ్.
ఓకే, సో ఓవరాల్గా చూస్తే ఆడవాళ్ళు ఏదైనా వెంచర్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, ఆడవాళ్ళు ఏదైనా ఒక మంచి మంచి పొజిషన్స్ ట్రై చేయాలనుకున్నా కానీ వాళ్ళందరికీ చాలా ఎక్కువ సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పను, but at least eighty percent women power ఎక్కువగా, అంటే ఆడవాళ్ళ మీద నడుస్తుంది మే మొత్తం అనమాట.
Okay.
So this is number one prediction. రెండోది ఏంటంటే పంటలు కొంచెము ఇబ్బంది పడే సిట్యువేషన్. అంటే మన పంటలు మేబీ అంటే నేచర్ ప్రకారంగా చూసుకుంటే కొంచెం ఎక్కువ గాలి వాన ఒక్కసారి ఒకటి రెండు సార్లు ఆ ప్రెడిక్షన్స్ ఇక్కడ కనపడుతున్నాయి అనమాట.
ఓకే.
మన చేతికి వచ్చే పంట అంతా towards the end of May కాస్త డిస్టర్బెన్స్ వచ్చి వాతావరణంలో ఎక్కువ గాలి ఈదురుగాలి అట్లా వచ్చేసి కొంచెం బాగా ఫాల్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్స్కి not a great time in the month of May. Share మార్కెట్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకుంటే కనుక షేర్ మార్కెట్స్ మే ఆపేసి కొంచెం ఒక టూ త్రీ మంత్స్ మాత్రం ఎక్కువ అంటే కొంచెం డీలా పడిపోయి ఉంటుంది అనమాట షేర్ మార్కెట్. సో ఎవరైనా షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మంచి అడ్వైజర్ తీసుకుని, అంటే మనం ర్యాండమ్గా మనకి ఏదో మెసేజెస్ వచ్చేస్తూ ఉంటాయి, ఆ మెసేజెస్ని పట్టుకొని మనం ఎక్కడో ఇందులో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ గ్రో అవ్వడానికి కాస్త టైం పడుతుంది. కాబట్టి మంచి అడ్వైజర్స్ని తీసుకుని ఒక సీనియర్ని ఎవరైనా తీసుకుని వాళ్ళ అడ్వైజ్ మేరకు మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. ఇది మనకు ఓవరాల్గా మే చిన్న అంటే normal general predictions for the month of May. ఇప్పుడు మనం రాశి ప్రకారం ఎట్లా ఉందో మనం చూసుకుందాం.
ఓకే. Okay.
Okay okay first so మేషరాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుందో మనం కార్డ్ ప్రిడిక్షన్ బట్టి చూసుకుందాం.
ఓకే ఓకే సో మేషరాశి వాళ్ళకి మే మంత్ ఏంటంటే ఇక్కడ ఒక ప్రిడిక్షన్ వచ్చింది. ఎవరైతే రిటైర్మెంట్ ఏజ్కి దగ్గర పడుతున్నారో, అంటే నెససరీగా మీరు అరవై ఏళ్ళు అరవై రెండు ఏళ్ళు ఉండాలని కాదు. చాలామందికి అనిపిస్తుంది కదా, ఇంకా నాకు చాలా చాలా చేసేసాను, ఇంకా నేను రిటైర్ తీసేసుకుంటాను, ఇంకా నేనేం జాబ్ చేయను, ఇంకా నేనేం చేయను, I want relax అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక prediction for the month of May. మేషరాశి వాళ్ళకి మీ ఫైనాన్సెస్ ఏవైతే ఉంటాయో ప్లాన్డ్గా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. లేకపోతే మీ సొంత వాళ్ళతోటే మీరు మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మన పిల్లలే కదా, మన వాళ్ళే కదా, పర్వాలేదు అనుకొని కాకుండా మీకోసం మీరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీకోసం పక్కకు పెట్టుకొని మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో మీరు ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటున్నారో, ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో అవన్నీ సో ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి మీ ఫైనాన్సెస్. లేకపోతే ఫ్యూచర్ మీకు చాలా ఇబ్బందికరంగా ఉండేలాగా కనపడుతుంది. Number one. Okay, second thing ఏంటంటే మీరు ఎక్కడైనా పార్టీస్ కానీ, ఫంక్షన్స్కి కానీ, గెట్ టుగెదర్స్ కానీ వెళ్ళినప్పుడు చిన్న చిన్న అవమానాలు జరిగే అవకాశాలు మే మంత్లో కనపడుతున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ నేను పనికిరాను, ఇక్కడ నాకు అనవసరం అన్న మనకే ఆ ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. నన్ను ఇన్సల్ట్ చేశారు, నన్ను సరిగ్గా పలకరించలేదు, నన్ను సరిగ్గా. సో బేసిక్గా ఏంటంటే మన ప్లానెట్స్ అలా ఉన్నాయి కాబట్టి మనకు అట్లాంటి సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. అవమానాలు అంటాం మనం మామూలుగా Ugadi పంచాంగం చూసుకున్నప్పుడు అవమానం చూస్తూ ఉంటాం.
అవును.
సో అట్లాంటి అవమానాలు కొన్ని మేలో మీకు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది నెంబర్ సెకండ్ కార్డ్ అనమాట. థర్డ్ కార్డ్ ఏం చెప్తుందంటే మీకు ఏం కావాలి అన్నది ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి. ర్యాండమ్గా నాకు ఇది అది అది అందరి దగ్గరికి వెళ్ళి అందరితో ఫైటింగ్ చేసేసి, మమ్మీ దగ్గరికి వెళ్ళి ఏడ్చి, నాన్న దగ్గరికి వెళ్ళి ఏడ్చి, ఫ్రెండ్స్ తోటి, వైఫ్ తోటి, హస్బెండ్ తోటి గొడవ పెట్టుకోవడం కాకుండా ఫస్ట్ ఒక క్లారిటీ, నేను దేనికోసం మాట్లాడుతున్నాను, నా లైఫ్, నా గోల్ ఏంటి, నేను ఏం చేయాలనుకుంటున్నాను ఆ క్లారిటీ తెచ్చుకున్నాక దాని మీద వర్క్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ ఎమోషన్స్ని, ఈ కార్డ్ ఏం చెప్తుందంటే మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో పెట్టుకోండి అని చెప్తుంది అనమాట. అంటే మనకున్న చిరాకులు, మనకున్న ఫ్రస్ట్రేషన్స్ అన్నీ అందరి మీద చూపించేయడం కాకుండా ఫస్ట్ my మెంటల్గా వెల్ సెటిల్డ్ అయిన తర్వాత, క్లారిటీ తెచ్చుకున్న తర్వాత మాటలు మాట్లాడడం బెటర్గా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత towards the end of May మీకు కొంచెం రిజల్ట్, అంటే after twentieth twenty first of May కొంచెం బెటర్గా అనిపిస్తూ ఉంటుంది. First initial two three weeks కొంచెం ఇబ్బందికరమైన, అదే నేను చెప్పాను కదా, కొంచెం అవమానాలు ఫేస్ చేసుకోవడము, ఇంట్లో వాళ్ళతో చిన్న చిన్న ఇష్యూస్ రావడం అవన్నీ అవుతూ ఉంటాయి. అయితే మీరు ఏదైనా ఒక గురు క్షేత్రానికి ఒక్కసారి విజిట్ చేసి రండి May, in the month of May. రెగ్యులర్గా వెళ్ళినా నో ప్రాబ్లం, లేదు ఏదైనా ఒక థర్స్డే అట్లా అలా వెళ్ళి అక్కడ కాసేపు పీస్ఫుల్గా టైం స్పెండ్ చేయండి. అక్కడ ఏవో దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి అట్లా ఎన్ని కాదు, వెళ్ళి జస్ట్ సిట్ డౌన్ అనమాట. ఒక టూ అవర్స్ కూర్చుంటారా, త్రీ అవర్స్ కూర్చుంటారా, పీస్ఫుల్ మైండ్ తోటి మీ ఫ్యూచర్ ప్లానింగ్ అక్కడ కూర్చొని ఏదైనా ఒక గురు క్షేత్రంలో కూర్చొని ఎనీ టెంపుల్, మీరు నమ్మే భగవంతుడు ఎవరైతే ఉన్నారో, ఏదే any community, any god, no problem. మీరు ఎవరైతే గురువుగా భావిస్తారో అలాంటి ప్లేస్కి వెళ్ళి కూర్చొని పీస్ఫుల్గా, మీకు లేదు మీకు ఇంట్లోనే పీస్ఫుల్గా ఉంటుంది అయితే అక్కడ కూర్చొని మీరు నమ్మే భగవంతుని తలుచుకొని మీ ఫ్యూచర్ ప్లాన్ వేసుకుంటే మే మంత్ నుంచి మీరు నెక్స్ట్ స్టెప్ వేయడానికి మీకు ఇది హెల్ప్ అవుతుంది అనమాట. మీకు మేలో ఫేవరబుల్ కలర్ లెమన్ కలర్, నిమ్మ పండు రంగు అని చెప్తాం కదా, ఆ నిమ్మ పండు రంగు. రెమెడీ ఎలాగో చెప్పేస్తాను. ఏదైనా ఒక గురు క్షేత్రానికి వెళ్ళి అక్కడ మీరు మీ ఫ్యూచర్ ప్లాన్ అక్కడ కూర్చొని పీస్ఫుల్గా ఫస్ట్ మైండ్ క్లారిటీ తెచ్చుకోవడానికి అక్కడ కూర్చుంటే సరిపోతుంది.
ఓకే మేడం, మే నెలలో వచ్చేసి మేషరాశి వారికి టారో కార్డ్స్ ప్రకారం ఎలా ఉండబోతుందో తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే మా.